Laddu ప్రసాదం అనగానే తిరుమల వెంకటేశ్వర స్వామి సన్నిధి కళ్ళ ముందు సాక్షాత్కారం అవుతుంది. ఎందుకంటే హిందువులు పవిత్ర క్షేత్రాల్లో దొరికే లడ్డూలు అన్నిటికన్నా తిరుమల లడ్డు రుచి ప్రాముఖ్యతే వేరు. తిరుమల క్షేత్రానికి దర్శనానికి వచ్చే భక్తులు తప్పనిసరిగా లడ్డూ ప్రసాదం కొనుగోలు చేస్తారు. ప్రసాదం పంచి పెడితే మరింత పుణ్యమని భారీగా కొనుగోలు చేసి మరీ తీసుకెళ్తారు. స్వామివారి భక్తులు తిరుమల లడ్డూ రుచి సువాసన ప్రపంచంలో ఏ లడ్డూకి ఉండదు. అంతెందుకు, ఎవరైనా తిరుమల వెళ్ళొచ్చామని చెప్పగానే ముందుగా అసలు దర్శనం ఎలా అయింది అని అడగకుండానే ముందుగానే మనలో చాలా మంది ఏమంటాం, లడ్డు ఏది అని అడుగుతాం. దర్శనం ఎలా జరిగింది అనే మాట కంటే మనం ముందుగా లడ్డు ఏది అనే అడుగుతూ ఉంటాం. అంతలా ఆ వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదం మనకు చేరువైంది. అలాంటి లడ్డు ప్రసాదంలో కల్తీ జరిగిందనే ఆరోపణలతో భక్తుల మనోభావాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. లడ్డు కల్తీ అంటే అది ముమ్మాటికి మన భక్తికి, మన విశ్వాసాలకు చేసిన ద్రోహమే. ఆ పాపం చేసింది ఎవరైనా మూల్యం చెల్లించుకోవాల్సిందే. అలానే గత ప్రభుత్వ హయాంలో తిరుమల శ్రీవారి లడ్డు తయారీలో కల్తీ జరిగిందని ఆరోపణలు రావడంతో నిజాలను నిగ్గు తేల్చేందుకు కూటమి ప్రభుత్వం సిట్ని ఏర్పాటు చేసింది. ఇక సిట్ విచారణ చేసి నివేదిక ఇచ్చింది. తిరుమల లడ్డు తయారీలో జంతు కొవ్వు కలవలేదని సిట్ నివేదికలో స్పష్టమైందని, లడ్డూ తయారీలో ఎలాంటి కల్తీ జరగలేదని కూటమి ప్రభుత్వమే తమపై బురద జల్లేందుకు ఆరోపణలు చేసిందని వైసీపీ అంటుంది. ఇక లడ్డూ తయారీలో అడుగడుగునా మోసం జరిగిందని, నెయ్యి సువాసన వచ్చేలా కెమికల్స్ కలిపారని సిట్ నివేదికలో ఉందని కూటమి ప్రభుత్వం అంటుంది. ఎవరి వాదన ఎలా ఉన్నా గతంలో ఎన్నడూ లేని విధంగా తిరుమల లడ్డూ వివాదం దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తోంది. దేవుడా ఇదెక్కడ ఘోరమని కలత చెందని భక్తుడు లేడు. తిరుమల లడ్డు కల్తీ నెయ్యి వ్యవహారంపై ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఇక సిబిఐ సిట్ నివేదికపై ఏకసభ్య కమిషన్ ద్వారా అధ్యయనం జరుగుతుంది. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి దినేష్ కుమార్ నేతృత్వంలో ఏకసభ్య కమిషన్ను నియమించింది. ఇక విచారణను నలభై ఐదు రోజులు పూర్తి చేసి ప్రభుత్వానికి సమగ్ర నివేదిక సమర్పించాలని ఆదేశిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారు. నెయ్యి నాణ్యత, సరఫరా ప్రక్రియ, టెండర్ విధానం అలా జరిగే లోటుపాట్లపై కమిటీ సమగ్రంగా పరిశీలించనుంది. ముఖ్యంగా టెండర్ ప్రక్రియలో ఎలాంటి అక్రమాలు జరిగాయి, నాణ్యత తనిఖీలలో అసలు ఎక్కడైనా నిర్లక్ష్యం జరిగిందా, ఇటువంటి అంశాలను ప్రత్యేకంగా అధ్యయనం చేయనుంది. కోట్లాది భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న ఈ సున్నితమైన అంశంలో అసలు నిజాలను నిగ్గు తేల్చేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. లడ్డూ కల్తీ వెనుక ఉన్న అసలు సూత్రధారులు, బాధ్యులు గుర్తించడమే లక్ష్యంగా ఈ కమిషన్ పనిచేయనుంది. ఇక కమిషన్ ఇచ్చే నివేదిక ఆధారంగా తదుపరి చట్టపరమైన చర్యలు చేపట్టాలని కూటమి ప్రభుత్వం భావిస్తోంది.
దేశవ్యాప్తంగా ఆందోళన కలిగించిన తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంపై పారదర్శక విచారణ జరిగి దోషులను కఠినంగా శిక్షించాలని శ్రీనివాసుడు భక్తులు కోరుకుంటున్నారు. ఇదే అంశం గురించి మనతో మాట్లాడడానికి మా ప్రతినిధి నవీన్ ఆత్మకూరు నుంచి లైవ్లోకి అందుబాటులోకి వస్తారు. ఎస్ నవీన్, చెప్పండి. నవీన్, ఇది కేవలం నెయ్యి విషయం కాదు అని కూడా మనం గమనించవచ్చు.
గుడ్ మార్నింగ్ గగన గారు.
ఇది మొత్తం పాలనా వ్యవస్థ మీద కూడా కొన్ని ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. దీని గురించి మీరు ఏమంటారు?
అవును మేడం, ఇది కేవలం నెయ్యి విషయం కాదు, ఎంతో మంది హిందూ మతస్థుల మనోభావాలకు సంబంధించిన విషయము. ఎందుకంటే ఒక చిన్న పదార్థంలో ఏదన్నా ఒక లోపం జరిగితే అది పూర్తి వ్యవస్థలో ఆ లోపం బలహీనత ఉన్నట్టు మేడం. అలాగే టెండర్ ప్రక్రియ ఎలాగ జరిగింది, దాని టెండర్ కొనుగోలు ఎవరు చేశారు, ఆ ల్యాబ్ రిపోర్టులు ఎలా ఉన్నాయి, ఆ నాణ్యత రిపోర్టులు ఎక్కడ జరిగాయి, స్టోరేజ్ పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది ఈ ప్రశ్నలన్నిటికీ ఇప్పుడు ముందుకు వస్తున్నాయి. ఆ, అలాగే సరఫరా నుంచి నెల వరకు మొత్తం ప్రాసెస్ ఎలా జరిగింది అనేది ఇప్పుడు అవసరం మేడం. ఒక చోట జరిగిన నిర్లక్ష్యం కూడా ప్రజల మీద ప్రభావం చూపుతుంది కాబట్టి ఇప్పుడు ఈ కమిషన్ అందుకే నిజ నిజాలు తెలుసుకోవడానికి ఈ కమిషన్ ఎంతో ఆ, అవసరం అని చెప్పి నిపుణులు కూడా కొంతమంది భావిస్తున్నారు. ప్రజలు కూడా అందరూ ఎదురు చూస్తున్నారు ఈ కమిషన్ ఎలాంటి ఆ, ఆ, నిజాలు బయట పెడుతుందని చెప్పేసి, ఎవరు ఎవరిని బాధితులుగా చేస్తుందని చెప్పేసి. అలాగే జనాలు కూడా ఈ త్వరగా ఆ, ఆ, చేయడం కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు ప్రక్రియ పూర్తి నాకు ఫార్టీ ఫైవ్ డేస్ లో. ఎందుకంటే ఇట్లా లేట్ చేయడం వల్ల కాలక్రమేణా ఈ కమిషన్ కూడా మరుగున పడే అవకాశం ఉందని చెప్పి జనాలు అభిప్రాయపడుతున్నారు.
Yes right Naveen, thank you.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.